మొత్తానికి అయితే గత ప్రభుత్వంలో పేపర్ లీకేజ్లు అయినాయని, ఎగ్జామ్స్ చక్కగా జరగలేదని గిట్లాంటి మాటలు మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ 10th paper leak అయిపోయింది, దీనికి నువ్వు సమాధానం ఏం చెప్తావు చెప్పు? ఈ 10th paper లీకేజ్కి రేవంత్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడు? ప్రశ్నలు బయటకి, జవాబులు లోపలికి. ప్రశ్నలు బయటకు వచ్చినాయి, జవాబులు లోపలికి పోయినాయి. గిట్లా లీక్ అయిపోయిన తర్వాత ఏం పరీక్షలు రాయమంటావు? ఇవాళ ఈ 10th పరీక్ష పేపరే లీక్ అయిపోయింది, చిన్నపాటిది. ఈ 10th పరీక్ష పేపరు లీక్ అయిపోయింది. ఈ చిన్నపాటి పేపరు రేపొద్దుగాల పెద్ద పెద్ద కాంపిటీషన్ ఎగ్జామ్స్కు ఇక లీక్ అయితే గ్రూప్ 1, గ్రూప్ 2 ఇట్లాంటి పరీక్షల పేపర్లు లీక్ అయితాయా కావా అనుమానాలు ఇక వ్యక్తం అవుతాయా లేదా? లీక్ అవుతాయా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమైపోతాయి. <clears throat> 10వ తరగతి పరీక్షల్లో మాస్ కాపీయింగ్, ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో కలకలం, సోషల్ మీడియాలో ఆడియో వీడియో వైరల్, పూర్తి వివరాలు తెప్పించుకున్న కలెక్టర్. ఏమైంది రేవంత్ రెడ్డి? ఇంత దారుణమైన పరిస్థితి, ఎక్కడ నీ పకడ్బందీ చర్యలు, ఎక్కడ నీ పరిపాలన? అన్నింట్లో అవినీతి, అన్నింట్లో గందరగోళమే. ఇక ఉట్నూరు 10వ తరగతి పరీక్షల్లో మాస్ కాపీయింగ్ జరుగుతున్నదనేటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కఠిన చర్యలు ఉంటాయి, సంఖ్యలు మొత్తం ఆ ప్రజలకు స్వేచ్ఛా వాతావరణం నెలకొంటుంది. ఇదేనా మన స్వేచ్ఛా వాతావరణం? ఇంతో అంతో భయంతో నడిచింది ప్రభుత్వం, భయంలో నడిచింది మొన్నటిదాకా. ఇప్పుడు మీ ఎమ్మెల్యేలు, మంత్రులు, మీ ప్రజాప్రతినిధులు, రేవంత్ రెడ్డి మాటినే నాదుడే లేడు. ఏ శాఖకు ఉన్న మంత్రి ఆ శాఖ వ్యవహారాలు గట్టిగా చూసుకుంటారు, వాళ్ళ వ్యవహారం వాళ్ళే నడిపించుకుంటారు, వాళ్ళ అధికారాన్ని వాళ్ళే ఏలుతున్నటువంటి కథ. రేవంత్ రెడ్డి మాట వినేటోళ్ళే లేరు. ఇక ఈ రాష్ట్ర వ్యవహారాలు పక్కన పెట్టి ఎక్కడికి పోయి ప్రచారాలట, ఢిల్లీలో కూర్చుండి మంతనాలు దొబ్బుతున్నటువంటి కథ. ఢిల్లీలో పోయి కథలు పడతాడు రేవంత్ రెడ్డి. ఢిల్లీకి పోయి లోక్సభ సీట్లు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇస్తే బాగుంటుంది, గెలిపే సాధ్యం, గీ మాటలు మాట్లాడుతున్నావు, ఈడనేమో చిచ్చు పెట్టినటువంటి కథ. ఈ చిచ్చులన్నీ పక్కన పెట్టి గాడ ఢిల్లీలో నువ్వు వ్యవహారం చేయబడితే మరి ఇదంతా ఎక్కడ పోవాలి వ్యవహారం? ఓ దిక్కు రైతులు చచ్చిపోతున్నారు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, ఆ రైతుల ఆందోళనలు, ధర్నాలు, నీళ్లు లేక వడగండ్ల వానతోని కూలిపోయిన కథ, ఆ వరిసేన్లు నాశనం, మామిడి పండ్లు ఖరాబు, మామిడికాయలు రాలిపోయినాయి. ఇవన్నీ పక్కన పెట్టి ఎన్నో మంత్రాలు కొట్టడానికి పోయినావు రేవంత్ రెడ్డి. ఇక పరీక్ష ప్రారంభం కాగానే ప్రశ్నపత్రంలోని ప్రశ్నలను తెల్ల కాగితం మీద రాసి బయటకు తీసుకొని రావడం, ఇక వాటికి ఉపాధ్యాయులతో జవాబులు రాయించి తిరిగి విద్యార్థులకు చేరవేయడం. ఇక ఆ పార్ట్ బిలోని ప్రశ్నలకు ఉపాధ్యాయులే జవాబులు డిటెక్టెడ్ చేయడం.
డిటెక్ట్ చేయడం లాంటి సంఘటనలు జరుగుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి. ప్రైవేటు పాఠశాలల నిర్వాహకులు ఇక ఇన్విజిలేటర్లను ఇక మచ్చిక చేసుకుని మాస్ కాపీయింగ్ వ్యవహారం నడిపిస్తున్నారనేటువంటి విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఒక పరీక్ష కేంద్రం వద్ద ఇక జరిగినటువంటి తతంగాన్ని ఆడియో వీడియో రూపంలో రికార్డు చేసి సోషల్ మీడియాలో వైరల్ చేయడం కలకలం సృష్టించింది. ఇక విశ్వసనీయ వర్గాల కథనం ప్రకారం, విశ్వసనీయ వర్గాల కథనం ప్రకారం ఇగో ఈ 10th exam paper వ్యవహారం ఇట్లా ఉన్నది. లీకేజీలు ఈ రకంగా అవుతున్నాయి. మా 10th exams పేపర్లు అసలు లీక్లే కావు, మేము పకడ్బందీ చర్యలు తీసుకుంటాం. రాష్ట్ర వ్యాప్తంగా ఏవి ఇవేనా పకడ్బందీ చర్యలు? పేపర్ లీక్ అవడం, సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఉర్దూ సంభాషణ సారాంశం. ఇక పని అయిపోయిందా? అయిపోయిందా సార్? మీరు కేర్ఫుల్గా ఉండమని చెప్పారు కదా, ఇక కేర్ఫుల్గానే ఉన్నా. ఇక క్వశ్చన్ పేపర్ దొరికిందా? క్వశ్చన్ పేపర్ దొరికిందా? దొరికింది సార్. ఎక్కడ దొరికింది? ఇక పేపర్ కొంచెం లేటుగా తీసుకొచ్చింది, జవాబులో లోపలికి పంపించాం. క్వశ్చన్ పేపర్ ఎట్లా బయటకు వచ్చింది? క్వశ్చన్ పేపర్ ఎట్లా బయటకు వచ్చింది? రాసుకొని తీసుకొచ్చాం. లాంగ్ క్వశ్చన్లు, షార్ట్ క్వశ్చన్లు రాసుకుని తీసుకొచ్చాం. ఏ సెంటర్ నుంచి పేపర్ తీసుకొచ్చారు? జెడ్పీ సెంటర్ నుంచి. ఇక అచ్చా అచ్చా, ఇగో ఇట్లా ఉన్నది ముచ్చట. ఫోన్ రికార్డ్ అంతా ఇగో ఇట్లా ఉన్నది. ఫోన్ రికార్డు వినుర్రి. సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి ఉర్దూ సంభాషణ సారాంశం. ఉర్దూ సంభాషణ. పని అయిపోయిందా? అయిపోయింది సార్, మీరు కేర్ఫుల్గా ఉండమని చెప్పాను కదా, కేర్ఫుల్గా ఉండండి. ఇక క్వశ్చన్ పేపర్ దొరికిందా? దొరికింది సార్. ఇక పేపర్ కొంచెం లేట్గా తీసుకొచ్చింది, జవాబులు లోపలికి పంపించాం. పేపర్ కొంచెం లేట్గా వచ్చింది, జవాబులన్నీ లోపలికి అయితే పంపించినాం, మీరు కేర్ఫుల్గా ఉండండి. క్వశ్చన్ పేపర్ ఎట్లా బయటకు వచ్చింది? రాసుకుని తీసుకొచ్చాం. లాంగ్ క్వశ్చన్లు, షార్ట్ క్వశ్చన్లు రాసుకుని తీసుకొచ్చాం. క్వశ్చన్ పేపర్ ఎట్లా బయటకు వచ్చింది? రాసుకొని తీసుకొచ్చిరట. ఏ సెంటర్ నుంచి పేపర్ తీసుకొచ్చారు? జెడ్పీ సెంటర్ నుంచి. అచ్చా అచ్చా, రాసి పంపించాం. అల్హమ్దుల్లా, దాదాపు అంతా లోపలికి పంపించాం. స్టూడెంట్స్ అంతా రాసుకున్నారా? అల్హమ్దుల్లా, విద్యార్థులందరికీ అర్థం చేయించాం. మొత్తం రాశారా? ఇక మొత్తం రాశారు. కొన్ని షార్ట్, ఇక బిలో తెలిపినటువంటి పారాగ్రాఫ్స్ వారే రాసుకున్నారు. కొన్ని పారాగ్రాఫ్స్ వారే రాసుకున్నారు. ఇది ఫోన్ సంభాషణ. అన్ని సెంటర్లకు వెళ్ళిందా? అన్ని సెంటర్లకు చేర్చాం. కానీ ఒక్కొక్కరు ఒక్కో సెంటర్లో ఉన్నారు. ఎవరికి వెళ్ళిందో ఎవరికి వెళ్ళలేదో అర్థం కాలేదు. ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య ఉర్దూ భాషలో జరిగిన సంభాషణ. ఇక సారాంశం. దీంతో పాటు ఒక టీచరే జవాబులను ఇక పేపర్పై రాసుకున్నటువంటి మరో వీడియో కూడా బయటకు వచ్చింది. బుధవారం ఉదయం నుంచి సోషల్ మీడియాలో ఈ వీడియో, ఆడియో వైరల్ అవుతుంది. ఇంత దారుణం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇదేంది పరిపాలన?
గింత ఘోరంగా మారిపోయింది. ఇక పరీక్షా కేంద్రం వద్ద విద్యార్థుల సందడి. ఫైల్ 10th paper leak. Adilabad జిల్లా ఉట్నూరులోని జెడ్పీహెచ్ఎస్లోని సెంటర్ కేంద్రంగా మాస్ కాపీయింగ్ జరిగినట్టు సమాచారం. 10వ తరగతి విద్యార్థులకు మంగళవారం హిందీ పేపర్ పరీక్ష నిర్వహించారు. ఇక ఉట్నూరు జెడ్పీహెచ్ఎస్ పరీక్ష కేంద్రం నుంచి కొంతమంది సిబ్బంది ప్రశ్నపత్రంలోని ప్రశ్నలను తెల్ల కాగితంపై రాసుకుని బయటకు తీసుకొచ్చారు. సంబంధిత సబ్జెక్టు టీచర్ ఒకరు తన ఇంటి వద్ద వాటికి ఆన్సర్లు రాసిచ్చి ఇక విద్యార్థులకు చేరవేశారని తెలుస్తున్నది. ఇక వీడియోలో కనిపిస్తున్న ఆ టీచర్ మైనార్టీ గురుకుల ఉపాధ్యాయుడని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఇక ఈ ఆడియో సంబంధించినటువంటి పూర్తి వివరాలను కలెక్టర్ తెప్పించుకున్నారని, తదుపరి చర్యలు తీసుకుంటామని స్థానిక విద్యాశాఖ అధికారులు పేర్కొన్నారు. అయితే ఈ సంఘటనపై ఆరా తీసేందుకు, విచారణ కోరేందుకు నమస్తే తెలంగాణ ప్రతినిధి ప్రయత్నించగా ఆదిలాబాదు ఇక డిఈఓతో పాటు ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కృష్ణారావు ఫోన్ ఎత్తలేదు. ఈ ఘటన మంగళవారం జరగగా ఇక బుధవారం వరకు ఎస్ఎస్సి బోర్డు నుంచి కూడా వివరణ లేకపోయింది. ఇక ఉట్నూరులో పరీక్ష కేంద్రము ఇక పైకప్పు కూలి విద్యార్థి గాయపడ్డ ఘటన ఇక తప్ప వీడియో ఆడియో ఇక బయటకు వచ్చినటువంటి విషయం తనకు తెలియదని, కనీస సమాచారం లేదని చెప్పినటువంటి సోషల్ మీడియాలో ఈ రకంగా వైరల్ అవుతుంది. వైరల్ కావడంపై స్థానిక పోలీసులను ఆరా తీయగా తమకు ఈ విషయంపై ఫిర్యాదు అందలేదని, ఇక విద్యాశాఖ అంతా చూసుకుంటుందని పేర్కొన్నారు. ఇక ఫలితం ఇవ్వని సీఎం హెచ్చరికలు. చివరికి అటు ఇటు పోయి మన రేవంత్ రెడ్డికి బొక్క పడే పత్తి బొక్కనే ఇది. 10th పరీక్షలు రేవంత్ రెడ్డికి బొక్క. విద్యాశాఖ తన వద్దనే ఉందని పేపర్ లీకేజీలతో ప్రభుత్వాలు పడిపోయిన సందర్భాలు. విద్యాశాఖ తన వద్దనే ఉందని పేపర్ లీకేజీలతో ప్రభుత్వాలు పడిపోయిన సందర్భాలు ఉన్నాయని, కాబట్టి పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన హెచ్చరికలను క్షేత్రస్థాయి సిబ్బంది అంతా సీరియస్గా తీసుకోవడం లేదని <clears throat> లేదనడానికి తాజా ఆడియో వీడియో విమర్శమని తెలిపారు. ఇక పలు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ ఘటన ఇక పూర్వాపరాలు బయటకు వస్తే ఎవరి మీద వేటు పడుతుందో, ఎవరిపై చర్యలు తీసుకుంటారో అన్న టెన్షన్ ఉన్నతాధికారులు మొదలైపోయింది. అటు ఇటు పోయి మరి రేవంత్ రెడ్డికి సుడిగుండం. నిబంధనలున్నా సరే నిరుడు కూడా 10వ తరగతి ప్రశ్నలు సెల్ ఫోన్లో ప్రత్యక్షం అవడంతో ఈసారి అధికారులు కఠిన చర్యలు, కఠిన ఆంక్షలు విధించారు. ఇక పరీక్ష కేంద్రాల వద్ద సెల్ ఫోన్లు అనుమతించడం లేదు. దీంతో పలు చోట్ల ప్రశ్నలను తెల్ల కాగితాల మీదనే రాసి బయటకు తీసుకొస్తున్నారని ఇక ఆయా జవాబు జవాబులను సంబంధిత ఉపాధ్యాయుల చేత రాయించుకుని ఫిర్యాదులకు ఇక విద్యార్థులకు పంపిస్తున్నారనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇంత జరుగుతున్న సెంటర్ చీఫ్ సూపరింటెండెంట్, ఆ డిపార్ట్మెంటల్ అధికారులు పట్టించుకోవడం లేదనేటువంటి విమర్శలు ఉన్నాయి. పరీక్ష రోజున సబ్జెక్టు టీచర్ పరీక్ష కేంద్రాల్లో ఉండకూడదని, విధుల్లో ఉన్న వారెవరూ పరీక్ష కేంద్రం దాటి బయటకు వెళ్ళరాదని నిబంధనలను సడలించి కూడా పోయినటువంటి కథ. ఇగో ఇట్లా రేవంత్ రెడ్డి మీరు పెట్టిన నిబంధనలన్నీ గాలిపాలు.